ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. తులారాశి. ఈ తులారాశిలో చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఏ రకంగా ఉండబోతుంది చూద్దాం. ప్రతి నెల యథావిధిగా మాస ఫలితాలు మామూలుగా వస్తాయి. ఏ రివ్యూ ఒకసారి చూసుకుందాం ఎలా ఉంటుంది అనేది. ఈ సంవత్సరం మీకు పర్సనల్గా, సోషల్గా, ప్రొఫెషనల్ లైఫ్ ఎలా ఉంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి ఒకసారి చూద్దాం. ఈ సంవత్సరం మీ పర్సనల్ లైఫ్ ఎలా ఉంటుంది? Two of pentacles. Social life ఎలా ఉంటుంది? Queen of pentacles. Professional life ఎలా ఉంటుంది? టెంపరెన్స్. పర్వాలేదు. మీరు నిర్ణయాలు తీసుకోవడంలో తడబాటుకు గురవ్వకుండా తీసుకోవాలి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో దేంట్లో ఉన్నా కానీ స్థిరమైన నిర్ణయాలు తీసుకోవాలి. లైఫ్ గురించి స్పష్టమైన అవగాహన ఉండాలి. మీకు దేనికి లోటు ఉండదు. ఈ సంవత్సరం దేనికి లోటు ఉండదు. కానీ మాటల్లో కొంత దైన్యం, ఒత్తిడి కనబడుతూ ఉంటుంది. కొంతమంది చూడండి, మాకేముంది మాకేమీ లేదని అంటారు, కానీ పది కోట్లు ఆస్తి ఉంటుంది, రెండు మూడు ఇళ్ళు ఉంటాయి, మాకేముంది గరీబోడు మండి అంటారు. ఆ దైన్యం, మాటల్లో దైన్యం, మీ బాడీ లాంగ్వేజ్లో మాట్లాడే మాటల్లో దైన్యం కనబడుతూ ఉంటుంది. అలా వద్దు, మిమ్మల్ని మీరు చూపించుకోండి. నే నేను ఇది, నాకు ఇది తెలుసు అని చెప్పి మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసిన ప్రయత్నం చేయాలి తప్ప మీరు సరెండర్ అయిపోవద్దు దేనికి కూడా. ప్రతి మనిషి కూడా లైఫ్లో అప్ అండ్ డౌన్స్ రెండు వస్తూ ఉంటాయి. వ్యతిరేకత ఉంటుంది, ఆర్థికమైన ఇబ్బందులు ఉంటాయి, ఎక్సెస్ మనీ ఫ్లో ఉంటుంది ఒక్కొక్కసారి. ఎలా ఉన్నా ఏమున్నప్పటికి కూడా దాన్ని తగినట్టుగా జాగ్రత్తగా మీరు ఉండాలి తప్ప మీరు సరెండర్ అయిపోవద్దు పరిస్థితులకి. ఒత్తిడి వదలండి, భయం వదలండి, స్థిరమైన నిర్ణయాలు తీసుకోండి, ప్రశాంతమైన జీవితం గడిపే ప్రయత్నం చేయండి. ఎవరో ఏదో అంటారని చెప్పి మీరు ఫీల్ అవ్వద్దు. ముఖ్యంగా మీకు ఉండే ఇబ్బంది అది, ఎవరో ఏదో అంటారేమో అని చెప్పి ఎదుటి వాళ్ళ వాళ్ళ కోసం మీరు కాకుండా మీకోసం మీరు జీవించే ప్రయత్నం చేయండి. అలా చేస్తే మీరు చాలా బాగుంటుంది మీకు ఈ సంవత్సరం అంతా కూడా. ఇంకా మీకు సోషల్ లైఫ్లో వస్తే ఎటువంటి ఇబ్బందులు ఏముండవు. సమాజంలో గుర్తింపు వస్తుంది, గౌరవం వస్తుంది, మీకు ఆలోచనకు విలువిస్తారు, మీ మీకు మీ స్థాయికి విలువిస్తారు. అయితే ఇక్కడ పర్సనల్ లైఫ్లో ఈ టూ ఆఫ్ పెంటికల్స్ మూలాన్ని వచ్చే గౌరవాన్ని, ఉన్న స్థాయిని మీరు అనుభవించలేని స్థితి ఉంటుంది. ఒక పెద్ద ఆఫీసర్ గారి భార్య, లేదంటే ఒక పొలిటీషియన్ ఎవరో ఎమ్మెల్యే ఎంపీ గారి భార్య, వాళ్ళు ఒక స్థాయిలో సమాజం వాళ్ళ గురించి ఊహించుకుంటుంది. వాళ్ళు చాలా కొంతమంది చాలా సింపుల్గా ఉంటారు. సింపుల్గా ఉండడం తప్పేం కాదు, మంచిదే. కానీ వాళ్ళ స్థాయి తగినట్టుగా ఒక్కొక్కసారి వాళ్ళు జీవించాలి. ఈ సమయంలో మీరు ఏంటంటే మీకు పొందవలసిన గౌరవాన్ని మీరు నాకు వద్దు అంటారు, నాకు అక్కర్లేదంటారు. మంచిదే, సామాన్యంగా ఉండడం మంచిదే. కానీ కొన్ని సందర్భాలు తప్పదు, కొన్ని పాటించాలి, కొన్ని ప్రదర్శించాలి. ఇలా అనుకోవాలి మీరు. సోషల్ రిలేషన్స్ బాగుంటాయి, ఉన్నత వ్యక్తులతో పరిచయ పరిచయాలు అవుతాయి, పెద్దవాళ్ళతో పరిచయాలు అవుతాయి. మీరు కూడా సమాజంలో మంచి గౌరవ స్థాయికి వెళ్తారు.
గౌరవప్రదమైన ఆలోచనలు ఉంటాయి, గిఫ్ట్లు వస్తాయి, మీకు బహుమతులు వస్తాయి, మీరు బహుమతులు ఇస్తారు, ఆర్థికంగా బలపడతారు, సమాజంలో ఉన్నతమైన స్థాయిలో జీవించే ప్రయత్నం చేస్తారు. అందులో కూడా మీకు సక్సెస్ ఉంటుంది. ఇక ప్రొఫెషనల్ లైఫ్కి వస్తే మీరు ఉద్యోగం మారాలనుకుంటున్నారా, ప్లేస్ మారాలనుకుంటున్నారా, కంట్రీ మారాలనుకుంటున్నారా, తొందరపడకుండా ఒక ఐదు ఆరేళ్ళు పదేళ్ళ తర్వాత మీ పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు తీసుకుని చేంజ్ మూలంగా అనేది ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. మీకు పాత బాస్ కానీ పాత కొలీగ్ కానీ ఎవరో ఒకరు మిమ్మల్ని గైడ్ చేస్తూ ఉంటారు, నువ్వు ఇలా చేయి అలా చేయి అని చెప్పి. మీకు వేరే కంట్రీస్ పిఆర్ తీసుకుని వెళ్ళేవాళ్ళు ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు తొందరపడకుండా ఉండండి. అలాగే వేరే వేరే కంట్రీలో ఉండి మళ్ళీ ఇండియా వెనక్కి వచ్చేద్దాం అనుకుంటున్నారు, తొందరపడకండి. సపోజ్ మీ వేరే కంట్రీలో కెనడాలోనో ఆస్ట్రేలియా పిఆర్ ఉంది, ఇండియా వచ్చేసి అక్కడ పిఆర్ సరెండర్ చేసేసి ఇండియా వచ్చి ఇండియాలో జాబ్ చేసి ఇక్కడ సెటిల్ అయిపోదాం అనుకున్నారు. ఇప్పుడు రావాలా ఒక ఏడాది పైగా రావాలా, లేదా ఇక్కడి నుంచి పిఆర్ చేసి వెళ్ళిపోతున్నారు, ఇక్కడ అన్నీ అమ్మేసి వెళ్ళిపోవాలనుకుంటున్నారు ఇక్కడి నుంచి, అది ఇప్పుడు చేస్తే మంచిదా ఒక ఏడాది ఆగి చేస్తే మంచిదా? తొందరపడకుండా నిదానంగా ఉండండి. అలాగే ఉద్యోగం చేస్తున్నప్పుడు మానేసి వ్యాపారం చేయాలనుకుంటున్నారా, బిజినెస్ నుండి మానేసి ఉద్యోగం చేయాలనుకుంటున్నారా, రిటైర్మెంట్ తీసుకోవాలనుకుంటున్నారా, ఏ రకమైన ప్రొఫెషన్ అయినా కానీ ఒకటి రెండు సార్లు ఆలోచన చేయండి తప్ప తొందరపడి ప్రెషర్ పెట్టుకుని వేరే వాళ్ళు చేస్తున్నా మనం కూడా చేయాలని మాత్రం చేయవద్దు. ఒకళ్ళు సక్సెస్ అయిన బిజినెస్ రెండు కూడా సక్సెస్ అవ్వకపోవచ్చు. అందువల్ల మన సక్సెస్ అవుతుందా మనకి అవ్వదా, ఆ ఆ మైండ్ సెట్ మనకుందా, బిజినెస్ మైండ్ సెట్ మనకుందా లేదా. ఇప్పుడు రియల్ ఎస్టేట్ బిజినెస్ ఉంది, ఎక్కడ ఊరి చివర వెంచర్ ఉంటుంది, అమ్మే వాళ్ళందరూ ఏం చెప్తారు, అందరూ నేను నాలుగు ప్లాట్లు కొనుక్కున్నాను, నేనే కొనుక్కు ఎంత నమ్మకం అవుతుంది నేను కొనుక్కుంటాను, నేను నీ పక్కనే నేను ఉండగా నీకేంటి ఇబ్బంది అంటాడు అని కొనిపిస్తారు మన చేత. నిజంగా వాళ్ళకి అసలు ప్లాట్లు ఏమి ఉండవు వాళ్ళకి అందరూ. ఇలాగా మాయ మాటలకి చెప్పి వ్యాపారం చేయడం అంటే మా మోసం చేయడం కాదు, ఇలా మేనేజ్ చేయడం, బిజినెస్ పీపుల్ మేనేజ్మెంట్ అంటే అందరూ చేయలేరు. మనం ఈ విధంగా చేయగలమా చేయలేమా ఆలోచించుకుని ఆ ప్రొఫెషన్కి వెళ్ళాలి తప్ప మనం వాళ్ళు చేసేది మనం చేయలేకపోవచ్చు అలాగ. అందువల్ల చేంజ్ ఏదైతే తీసుకోవాలనుకుంటున్నారో తొందరపడకుండా నిదానంగా ఒకటి రెండు సార్లు ఆలోచించేయండి తప్ప ప్రెషర్ పెట్టుకోవద్దు. మగవారి ప్రత్యేకంగా సూచన ఏమైనా ఉందా? సెవెన్ ఆఫ్ కప్స్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Knight of pentacles. పెళ్లి కాని చిన్నపిల్లలకి విద్యార్థుల వాళ్ళకి ఎలాగ ఉంటుంది? స్టార్. పర్వాలేదు. మగవారు మీరు వాస్తవంలో ఉండాలి, తొందరపడద్దు. మీకు సంవత్సరం ఉత్తరార్ధంలో కొంత అనుకూలత వస్తుంది, మొదట్లో కొంత అనుకున్నంత సక్సెస్ మీకు రాదు. మీకు మీకు చెప్పాను కదా, చేంజ్ ఆఫ్ ప్రొఫెషన్ చేయడానికి అనుకూలమా కాదా చూసుకోవాలి, మగవాళ్ళు చూసుకోవాలి ముఖ్యంగా, ఆడవాళ్ళు కాదు మగవాళ్ళు ముఖ్యంగా. మీరు చేంజ్ ఆఫ్ ప్రొఫెషన్ ఇవన్నీ చేయాలనుకుంటే నిదానంగా ఉండి తొందరపడకుండా మీరు చేయగలిగితే చేయండి తప్ప ఎమోషనల్గా ఏదో చేసేయాలని చెప్పి మీరు చేయవద్దు, దెబ్బతింటారు. జాగ్రత్తగా ఉండండి. మీరు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలి, ఏదైనా ప్రాపర్టీస్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఏదైనా చేయాలనుకుంటే ఒకసారి మీ జాతకం చూపించుకుని చేయండి.
ఆడవారు చాలా బాగుంటుంది, స్థిరమైన వృద్ధి ఉంటుంది, ఆస్తులు కొనుక్కుంటారు, గౌరవప్రదంగా ఉంటుంది, కుటుంబ వాతావరణం ఉల్లాసంగా ఉంటుంది, స్థిరమైన జీవితం, స్థిరమైన వృద్ధి ఉంటుంది. లైఫ్ని ఎంజాయ్ చేస్తారు పూర్తిగా, కోరుకున్నవన్నీ మీరు పొందుతారు. మీరు చాలామంది ఇళ్లలో ఉండి స కొంత చిన్న చిన్న వ్యాపారాలు, స్వగృహ ఫుడ్స్ అని ఇలాంటివి చేస్తూ ఉంటారు. అది మంచి డెవలప్మెంట్ వస్తుంది. కొంతమంది మగ్గం వర్క్స్ అని, లేదంటే ఈ రోలింగ్లు ఇలాంటి బిజినెస్లు చేస్తున్నారు కొంతమంది. ఈ రకంగా స్టార్టప్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మంచి వృద్ధి కలుగుతుంది. చాలా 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 బాగుంటుంది. పెళ్లి కాని పిల్లలు, చిన్న పిల్లలు, మీరు ఏది అవసరమైతే అది చెయ్యండి. ఓ పద్దెనిమిది ఏళ్ళ అమ్మాయి పెళ్లి గురించి ఆలోచించక్కర్లేదు. ఇరవై ఒక్క ఏళ్ళు ఇరవై రెండు దాటాక పెళ్లి గురించి ఆలోచించాలి. ఇంట్లో వాళ్ళు పెళ్లి చేసుకోమన్నా కానీ పద్దెనిమిది ఏళ్ళ అమ్మాయి నా పద్దెనిమిది ఏళ్ళ అమ్మాయి రెండు మూడేళ్ళు చదువుకున్న తర్వాత పెళ్లి చేసుకుంటానని చెప్పచ్చు. కన్విన్స్ చేయాలి మళ్ళీ. ఒక ఇరవై ఎనిమిది ఏళ్ళు వచ్చిన తర్వాత ఇంకో రెండేళ్ళు పైగా పెళ్లి చేసుకుంటానని అనకూడదు, పెళ్లి చేసుకోవాలి. అందువల్ల వయసుకు తగినటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. ఇంట్లో వాళ్ళ మాట వినాలి, మనసు చెప్పే మాట వినాలి, కాంప్రమైజ్ అవ్వాలి. లేకపోతే టైం దాటిపోతుంది. ఉద్యోగంలో కానీ, మ్యారేజ్ విషయంలో కానీ, దేనికైనా కానీ టైం దాటిపోతే మళ్ళీ మంచివి దొరకవు. రెండు మూడు ఆఫర్స్ వచ్చాయి, ఏదో ఒకటి జాయిన్ అవ్వాలి ఫ్రెషర్ అన్నప్పుడు, ఇంకా మంచి ఆఫర్ ఇంకా మంచి ఆఫర్ అంటే అన్నీ పోతే ఏది రాదు. అందువల్ల డిలే చేయకుండా నిర్ణయాలు తీసుకోండి. ఇంట్లో పెద్దవాళ్ళ మాట వినండి. పెళ్ళైన స్త్రీలు అయితే మీ భర్త మాట వినండి, చిన్నపిల్లలు అయితే అమ్మా నాన్న మాట వినండి. మీ ఉద్దేశం మీరు చెప్పండి, కానీ వాళ్ళు చెప్పింది కూడా మీరు అకౌంట్లో తీసుకోవాలి. మీరు వాళ్ళని కన్విన్స్ చేయాలి. చేసి మీ నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది. తొందరపాటు నిర్ణయాలు, పొరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఫ్రెండ్స్ కోసం కాకుండా మీకోసం మీరు జీవించే ప్రయత్నం చేయండి. నక్షత్రాల వారిగా తీసుకుంటే చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది, ఏస్ ఆఫ్ వ్యాండ్స్ స్వాతి వాళ్ళకి ఎలా ఉంటుంది, పేజ్ ఆఫ్ కప్స్ విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది, ఫోర్ ఆఫ్ సోర్డ్స్ ముగ్గురికి పర్వాలేదు. చిత్త నక్షత్రం వాళ్ళకి సమాజంలో గుర్తింపు, గౌరవం వస్తాయి, మాట చెల్లుబాటు పెరుగుతుంది, విలువ పెరుగుతుంది, గుర్తింపు వస్తుంది, అన్ని రకాలుగా బాగుంటుంది. స్వాతి నక్షత్రం వాళ్ళు కూడా జీవితంలో మంచి స్థిరమైన ప్రయత్నాలు చేస్తారు. ఆడవాళ్ళు స్వాతి నక్షత్రం వాళ్ళకి చాలా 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 బాగుంటుంది. అవ్వదు అన్న పని చేస్తారు. చాలామందికి ఒక ఒపీనియన్ ఉంటుంది, మీరు ఎంతకంటే ఇంకేమీ చేయలేరు అని ఒక ఒపీనియన్ ఉంటుంది. అది తప్పు అని నిరూపిస్తారు. మీరు మీరు ఒంటరిగా ట్రావెల్ చేయలేరు, ఉద్యోగం చేయలేరు, కొత్త వాళ్ళతో మాట్లాడలేరు అని ఇలాంటి ఒపీనియన్ ఇంట్లో వాళ్ళకు ఉంటుంది మీ మీద. కానీ అవన్నీ మీరు తప్పు అని నిరూపించి మీరేంటో మీరు ప్రూవ్ చేసిన అవకాశం మీకు వస్తుంది. మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకుంటారు. విశాఖ నక్షత్రం వాళ్ళు కొంత సెల్ఫ్ డిఫెన్స్ మోడ్లో ఉంటారు. ఏ సమస్య ఏదొస్తుందో ఊహించుకుని దానికి తగిన ఆన్సర్ వాళ్ళ దగ్గర ఉంటుంది. కానీ ఎదుర్కో డిఫెన్సివ్ మోడ్లోనే ఉంటారు. సమస్య వస్తే ఎదుర్కోవాలి, సమాధానం చెప్పాలి. మీరు ముందుకెళ్ళి చొరాయించే ప్రయత్నం చేయరు. ఈ సమయంలో చొరాయించక ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయకపోతే అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఈ మూడ్ స్వింగ్స్, ఈ నలుగురు కలలేకపోవడం, మిమ్మల్ని మీరు చూపించుకోకపోవడం చెప్పింది ఈ విశాఖ నక్షత్రం వల్ల కనబడుతుంది. నలుగురిలో కలవండి, మీ స్థాయి ప్రదర్శించుకోండి. సింపుల్గా ఉండడం మంచిదే, కానీ మరీ సింపుల్గా ఉండకూడదు. సమాజంలో గుర్తింపు, గౌరవం కూడా రావు దాని మూలంగా. ఇది గుర్తించాలి. పరిహారం ఏం చేసుకోవాలి, చిత్తవాళ్ళు ఏం పరిహారం చేయాలి?
ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, మీరు నిత్య పూజ చేసుకోండి, అంతకంటే ప్రత్యేక పరిహారం ఏం అక్కర్లేదు. స్వాతి వాళ్ళు ఏం చేయాలి? టెన్ ఆఫ్ కప్స్, శివారాధన చేసుకోండి, శివ పరివారాన్ని పూజ చేసుకోండి, మీరు నిత్య పూజ మానకుండా చేసుకోండి. విశాఖ వాళ్ళు ఏం చేయాలి? ఏస్ ఆఫ్ కప్స్, కనకధార స్తోత్రం చదువుకోండి, మహాలక్ష్మి వారిని ఆరాధన చేయండి, చాలా బాగుంటుంది మీకు. శుభం భూయాత్.